అది ఇట్లా ఈ రేట్లు అడుగుతున్నారు.
Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన ఒంగోలు జాతి సేద్యపు ఎద్దుల రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, ఇక్కడైతే సూగూరుకు సంబంధించిన జత అయితే సిద్ధంగా ఉంది. వీటిని అయితే అన్నీ చూడండి, వెనక భాగం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్నారు కదా, ఎద్దుల ముడ్డి మాకులు కూడా అయితే మంచిగానే ఉన్నాయి. ఒకసారి రైతుని అడిగి రేట్ అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. యా ఊరు పెద్ద మనిషి? సూగూరా? కడలేసినాయా ఎద్దులు? 6 వంటలు ఉన్నాయా? 6 వంటలు ఉన్నాయైతే చెప్పడం జరుగుతుంది. ఏం రేట్ చెప్పినావు?
2 లక్షలు చెప్పిన.
2 లక్షలు చెప్పినావా? సింగిల్ ఇస్తావా లేకుంటే జతనే ఇస్తావా?
జత ఇస్తాం.
జతనే ఇస్తారా? ఏమన్నా గిరికలు గిరికలు కట్టినరా?
రాయి, పాలరాయి ఆడింది.
పాలరాయి ఆడిందే? ఎక్కడ ఆడింది పందెం?
సూగూరులో.
సూగూరులో పాలరాయి ఆడిందే. ఆడినప్పుడు యాది ఎన్ని వంటలు ఆడింది?
నాలుగు వందలు ఆడింది.
నాలుగు వంటలు ఆడిందే. ధర వచ్చేసి 2 లక్షలు. కరిగెట్లు గిరిగెట్లు అన్నీ కొట్టినాయి? అన్నిట్లో కొట్టినాయి. పని అయితే గ్యారంటీ. ఫోన్ నెంబర్ చెప్తావా మనది?
చెప్తలే.
చెప్పండి.
78.
78.
93.
93.
80.
80.
95.
95.
26.
26. రైతే మీరు బేరమా?
రైతే.
రైతేనా? రైతు అని చెప్తున్నాడు. ఎవరైనా పొడిసే అలవాటు ఇట్లా ఏమన్నా ఉందే?
ఏం లేవు.
పిల్లలు గిల్లలు పట్టుకునే ఏమన్నా? పొడిసే అలవాట్లు, తన్నే అలవాట్లు కూడా ఏం లేవా?
ఏం లేవు.
పనికైతే గ్యారంటీ, ఎవరు పట్టుకునే ఏమన్నారు అని చెప్తున్నారు. చూస్తున్నారు కదా, కోడని పట్టుకున్నా కూడా ఏమంటలేవు, మంచి కోడలు లెక్కనే ఉన్నాయి. పనికి గ్యారంటీ, అలాగే స్వభావంలో చూసినట్టయితే మంచిగా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.